నమస్తే Chid Yoga మిత్రులకి. ఈరోజు మనం సర్వరోగ నివారి అయినటువంటి ముద్ర ఒకటి, ప్రాణాయామం రెండు కలిపి చేయొచ్చు. యాక్చువల్గా ముద్ర అనేది మటుకి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా చేసుకుంటేనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏకంగా ముద్రలో కూర్చోగలగాలి, అంటే ధ్యానం ముద్రలు తీసుకుని ధ్యానం చేస్తేనే బాగుంటుంది. దీంట్లో చాలా ఫస్ట్ క్లాస్గా అద్భుతంగా ఉపయోగపడే ముద్రలో సంజీవని ముద్ర చూడండి. చూపుడు వేలు లోపల పెట్టుకుని రెండు ఈ index finger, middle finger, ring finger, ఇది ఇది సంజీవని ముద్ర. ఇది రెండు చేతులు ఇలా పెట్టుకుని జస్ట్ మీ బ్రీత్ని కళ్ళు మూసుకొని మీ బ్రీత్ని మీరు నోటీస్ చేయొచ్చు, వెళ్ళే బ్రీత్ని, వచ్చే బ్రీత్ని. ఇలాగ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఫస్ట్ స్టార్ట్ చేసుకోండి. తర్వాత స్లోగా గ్రాడ్యువల్గా మీరు ఒక ఫార్టీ మినిట్స్ చేసినప్పుడు ఫుల్ వాల్యూమ్లో మీరు ఆ యొక్క ముద్రల యొక్క బెనిఫిట్స్ని పొందుతారు. అలాగే ఇప్పుడు మనం చెప్పాలనుకుంటున్నది ప్రాణాయామం ఏంటంటే, ఈ ముద్ర వచ్చి లెఫ్ట్ వచ్చి మీరు సంజీవని ముద్ర పెట్టుకోండి, రైట్ వచ్చి నాసిక ముద్ర. నాసిక ముద్ర అనగా చూపుడు వేలు, మధ్యమ వేలు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత రైట్ నాజల్ వచ్చి, సారీ రైట్ థంబ్ ఫింగర్ వచ్చి రైట్ నాజల్, లెఫ్ట్ వచ్చి ఈ రెండు ఫింగర్స్, ఈ లెఫ్ట్ రెండు ఫింగర్స్. ఫస్ట్ పద్ధతి తెలుసుకోండి. ఫస్ట్ ఫస్ట్ లెఫ్ట్ నుంచి ఇన్హేల్ చేయాలి స్లోగా, చాలా నిదానంగా, చాలా చాలా స్లోగా. చేసిన తర్వాత రైట్ లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ ఓపెన్ చేసి మళ్ళీ స్లోగా రైట్ సైడ్ నుంచి ఎగ్జైల్ చేయాలి. రైట్ ఎగ్జైల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రైట్ ఇన్హేల్ చేసి రైట్ ఇన్హేల్ చేసుకుని మళ్ళీ స్లోగా లెఫ్ట్ నుంచి స్లోగా ఎగ్జైల్ చేయండి. మళ్ళీ once again take a deep breath through the left nostrils.
Close your left nostril, open the right one and slowly exhale through the right nostrils, very slowly, హాయిగా రిలాక్స్డ్గా. మళ్ళీ రైట్ నుంచి తీసుకోండి శ్వాసని, ఎడమ వైపుగా హాయిగా రిలాక్స్డ్గా ప్రశాంతంగా హాయిగా విడిచిపెట్టండి. యాక్చువల్గా అనులోమ విలోమ సర్వరోగ నివారిణి చెప్పొచ్చు. దీన్ని నాడి శుద్ధి ప్రాణాయామ, సుఖ ప్రాణాయామ, చాలా పేర్లు ఉన్నాయి దీనికి. ఒక్కొక్కరు నిష్పత్తులు కూడా ఉంటాయి, దీంట్లో రేషియోస్ కూడా ఉంటాయి. ఫర్దర్ ఆన్ మనకి లేటర్ వీడియోస్లో మనం అవి కూడా డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఎవరెవరు చేయొచ్చు అంటే అందరూ చేయొచ్చు. దీనికి అసలు ఎక్కువ గాలి తీసుకున్నానంటే శరీరం కాదంటదండి, తీసుకోవచ్చు, హాయిగా తీసుకోవచ్చు. మీరు ఎంత డీప్గా తీసుకుంటే అంత చక్కగా మీ ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి, ఊపిరితిత్తులు శక్తివంతం అవుతాయి. స్లోగా విడిచిపెట్టాలి శ్వాసని, చాలా స్లోగా రిలాక్స్డ్గా విడిచిపెట్టాలి. ఎడముక్కు నుంచి తీసుకోవాలి, కుడిముక్కు నుంచి వదలాలి, కుడిముక్కు నుంచి తీసుకోవాలి, ఎడముక్కు నుంచి విడిచిపెట్టాలి. దీనివల్ల benefits, plenty of benefits. Benefits చెప్తేనే ఇంకా బోర్ కొట్టేస్తుంది అనమాట, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో that main ఏంటంటే ఇప్పుడు ఊబకాయం అంటే ఒబేస్ తగ్గడానికి బాగా యూజ్ చేయొచ్చు. చిన్న అలా కదలకుండా ఒళ్ళు తగ్గొచ్చు, సుఖంగా తగ్గొచ్చు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ లాజిక్ సైన్స్ ఆలోచిస్తే, ఇప్పుడు మీరు అగ్గిపెట్టి వెలిగించారంటే, పుల్ల వెలిగించారనుకోండి, నిప్పు వెలుగుతుంది. ఎందుకు వెలుగుతుంది అది? అఫ్ కోర్స్ దాంట్లో పొటాషియము, నెక్స్ట్ స్టిక్ ఇవంతా ఉంది. బయట ఆక్సిజన్, ఆక్సిజన్ ఉండడం వల్ల ఫైర్ ఎప్పుడు ఫైర్ అవుతుంది, ఆక్సిజన్ వల్ల ఫైర్ అవుతుంది. సో that ఎప్పుడైతే మీరు డీప్ బ్రెత్ చేస్తారో ఇక్కడ లోపల ఫ్యాట్ ఎక్కువ బాగా బర్న్ అవుతుంది అనమాట, ఫైర్ ఎలిమెంట్ బాగుంటుంది ఆక్సిజన్లో. సో that మీరు ఫస్ట్ స్టార్టింగ్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్ట్రైట్గా కూర్చోండి, స్పైన్ స్ట్రైట్గా కూర్చొని మీరు లెఫ్ట్ నుంచి తీసుకొని రైట్ నుంచి స్లోగా, మళ్ళీ రైట్ నుంచి తీసుకొని లెఫ్ట్ నుంచి స్లోగా, అలాగే ఫస్ట్ మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మెకానికల్గా కూర్చుని పోండి. అంటే ఇంకా నేను చేయకూడదు అనిపించినా సరే బలవంతంగా తీసుకొచ్చేసి శరీరాన్ని కూర్చోబెట్టి ఒక పావు గంట మీరు అలాగా ఒక టెన్ డేస్ చేసిన తర్వాత ఇంకో పావు గంట పెంచండి, మళ్ళీ ఒక టెన్ డేస్ చేసిన తర్వాత అలా forty five minutes forty five minutes one hour హ్యాపీగా చేయొచ్చండి. దీనివల్ల ముఖ వర్చస్సు అద్భుతంగా పెరుగుతుంది, ముఖ వర్చస్సు సూపర్గా పెరుగుతుంది, అసలు అన్బీటబుల్ అనమాట. ఆ లుక్, ఎవరికి ఏ స్కిన్ ఉంటే ఆ స్కిన్ షైన్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ బాడీ హారా పెరుగుతుంది, మన శరీరం హారా పెరుగుతుంది. నెక్స్ట్ మనకు చాలా విషయాలు తెలియవు. బట్ ఎప్పుడైతే ఆక్సిజన్ బాగా డీప్గా తీసుకుంటామో ఆ యొక్క ప్రాబ్లమ్స్, రావాల్సినటువంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. బీపీకి అయితే మెడిసిన్ అని చెప్పొచ్చు. బీపీకి స్లోగా తీసుకొని స్లోగా విడిచిపెట్టడం వల్ల ఏమవుతుందంటే బీపీ అనేది నార్మల్గా ఉంటుంది, కంట్రోల్గా ఉంటుంది. Next at the same time మనసు ఎప్పుడు కూడా అదుపు చేయాలంటే శ్వాస యొక్క శ్వాసనే మనం కంట్రోల్ చేయాలి. శ్వాసను ఎప్పుడైతే మనం చక్కగా కంట్రోల్ చేసుకుంటామో మనసు కూడా కంట్రోల్ అవుతుంది. అదే మనసు బాగా వేగంగా ఉందనుకోండి, ఒకసారి మీరు శ్వాస చెక్ చేసుకుంటే శ్వాస కూడా షాలో బ్రెత్స్ ఉంటాయి, పొట్టి శ్వాసలు ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, మైండ్ కూడా వేవరింగ్లో ఉంటుంది. అందుగురించి ఎక్కువ బ్రీత్ని బాగా స్ట్రెచ్ చేయాలన్నమాట. బాగా లాంగ్ డీప్ బ్రెత్స్ తీసుకునేటప్పుడు, శ్వాస తీసుకునేటప్పుడు ఎలాంటి కుదుపులు ఉండకూడదు, బెక్కి బెక్కి తీసుకోకూడదు. ఒకేసారి సాఫ్ట్గా, అంటే నూనె పోస్తాం చూసారా, ఎలాగ దారలాగా ఏకదారలాగా ఎలా పడుతూ ఉంటుందో అలాగ శ్వాస కూడా అంత నూనె దారలాగా అంత అంత కంటిన్యూస్గా ఉండాలన్నమాట. డీప్గా ఉండాలి, కంటిన్యూస్గా ఉండాలి, మళ్ళీ స్లోగా ఉండాలి. అప్పుడు ఇలా మనం చేసినప్పుడు క్వాలిటీ ప్రాణాయామాస్ వస్తాయి అన్నమాట. అలా మీరు గ్రాడ్యువల్గా పెంచుకుంటుంటే రిజల్ట్స్ నేను చెప్పేదానికన్నా ఎక్కువ వస్తాయండి. రిజల్ట్స్ అనేవి మట్టుకి నేను చెప్పేదానికన్నా ఎక్కువ వస్తాయి. బట్ దీంట్లో ఏంటంటే ఎక్కువ మెయిన్ థింగ్, మనం రోజు రోజుకి రోజు రోజుకి స్క్రీన్ వల్ల మనం లాస్ అయిపోయేది ఏం లాస్ అయిపోతున్నాం అంటే పేషెన్సీ లాస్ అయిపోతున్నాం అండి. తెలియకుండానే మన యొక్క ఓర్పు నశించిపోతుంది. ఎప్పుడైతే ఓర్పు నశించిపోతుందో వాళ్ళకి అన్ అనకూడదు కానీ జీవితంలో మాధుర్యం అసలు దొరకదు. ఓపిక వల్ల మీకు జీవితంలో చక్కటి మాధుర్యం తెలుస్తుంది. అన్నీ మీరు చక్కగా అబ్జర్వ్ చేయగలుగుతారు, అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. సో that ఓపిక పెంచే ప్రాణాయామంలో the number one pranayama Anuloma Viloma. So ఈ టైంకి ఇది నిజంగా చెప్పాలంటే చాలా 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 ఉపయోగం అన్నమాట. అనులోమ విలోమ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చెయ్యండి. అసలు కుల మతాలు కానీ, దేశాలు కానీ, లేదంటే జాతులు కానీ ఏది తీసుకోకండి. అనులోమ విలోమ ఎవరైనా చేయొచ్చు. మనిషి పుట్టుకు పుడితే చాలు అనులోమ విలోమ చేయొచ్చండి. అంత ఎఫెక్టివ్ ప్రాణాయామ. ఈ ప్రాణాయామాస్ చేయగా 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 స్లోగా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో మీకు తెలియకుండా మీరే ధ్యానంలో కూర్చుని పోతారు. అది ప్రాణాయామం యొక్క గొప్పతనం. సో రెగ్యులర్గా చేసుకోండి. ఎప్పుడైనా మిస్ చెయ్యాలి అనేది అసలు దీంట్లో లేనే లేదు. అసలు ఈ ప్రాణాయామంలో మీకు ఎలాంటి కాంట్రా ఇండికేషన్స్ లేవు. డీప్ బ్రెత్స్ అండి. You are just single nostril డీప్గా ఇన్హేల్ చేస్తున్నారు, డీప్గా ఎగ్జాల్ చేస్తున్నారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు స్లోగా, రిలాక్స్డ్గా, కంటిన్యూస్గా చేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ ఈ ముద్ర పెట్టుకోండి. ఇది హార్ట్కి చాలా చాలా ఇంపార్టెంట్ ముద్ర. నెక్స్ట్ ఈ ముద్ర గురించి కూడా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ ముద్ర లెఫ్ట్ హ్యాండ్ వచ్చి ఈ ముద్ర పెట్టుకొని రైట్ హ్యాండ్ ఎట్లాగా ఓపెన్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువసేపు వన్ అవర్ అలా చేసే వాళ్ళు కూడా ఉంటారు ఈ ప్రాణాయామాస్. ఇలాగ నిలబెట్టండి, చేతులన్నీ నిలబెట్టేసి డైరెక్ట్గా చేసేసేయండి, ఏ ముద్ర అక్కర్లేదు. ఇప్పుడు ఒకవేళ మీరు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అనుకోండి, జస్ట్ నాసిక ముద్ర అంటారు దీన్ని. ఈ ముద్రలో మీరు చేసుకోవచ్చు. నమస్తే అండి. ఇంకా దీంట్లో మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ మీ నచ్చితేనే మీరు షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.